గురు Ramabhadracharya రామ జన్మభూమి కేసులో సుప్రీంకోర్టులో వేదాలను ఉదాహరిస్తూ రాములల్లా జన్మస్థలాన్ని నిరూపించిన వ్యక్తి. 2 నెలల వయసులో కంటిచూపు కోల్పోయినప్పటికీ 22 భాషలు నేర్చుకున్న గొప్ప దైవంశుడు. కళ్ళు కనిపించకపోయినా 80 పుస్తకాలు రాశాడంటే నమ్మగలరా? దాందేముంది, బ్రెయిలీ లిపితో మేమూ రాయగలం అంటారేమో. ఆయనకు బ్రెయిలీ లిపి రాదు. రాకుండానే 80 పుస్తకాలు రాశారు. అంతేకాదు, రామ్లల్లా జన్మభూమి కేసులో సుప్రీంకోర్టులో తన వాంగ్మూలంతో కేసుకు దిశానిర్దేశం చేసిన గురువు Ramabhadracharya. ఈయన జీవితం గురించి తెలుసుకుంటే ఆశ్చర్యపోని వ్యక్తి ఉండడు. hanuman చాలీసాలో తప్పులున్నాయని, వాటి అర్థం సరికాదని, వాటిని ఎలా మార్చాలో కూడా చెప్పిన వ్యక్తి. ఈయన జీవితంలో ప్రతి ఘట్టం మనల్ని ఎంతగానో ఆశ్చర్యానికి గురిచేస్తుంది. పద్మవిభూషణ్ జగద్గురు Ramabhadracharya జీవితం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 1950 మకర సంక్రాంతి రోజున ఉత్తరప్రదేశ్లోని జౌన్పూరులో సరయూపరిన్ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఈయన అసలు పేరు గిర్ధర్ మిశ్రా. 2 నెలల వయసులో కంటిచూపు కోల్పోయిన జగద్గురు రామభద్రాచార్యులు 4వ ఏట నుంచే పద్యాలు రాయటం ప్రారంభించి 8వ ఏట నుంచే భగవత్ రామకథలు చేయటం ప్రారంభించారు. జగద్గురు Ramabhadracharya కీర్తనలకు భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ పురస్కారంతో సత్కరించింది. రామ జన్మభూమి వివాదంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు శ్రీరాముడి జన్మస్థలం గురించి గురు Ramabhadracharya నుండి శాస్త్రీయ వైదిక సాక్ష్యాలను కోరినప్పుడు వారికి అథర్వ వేదంలోని 10వ కాండలోని 31వ అనువాక్కులోని 2వ మంత్రాన్ని ఉటంకిస్తూ శ్రీరాముడి పుట్టుకకు సంబంధించిన వైదిక రుజువును ఆయన ఇచ్చారు. ఇది కాకుండా అతను ఋగ్వేదంలోని జమినియా సంహిత ఉదాహరణను కూడా ఇచ్చాడు. దీనిలో రామజన్మభూమి ఖచ్చితమైన స్థానంగా వివరించబడింది. అదే సమయంలో సరయూ నది నిర్దిష్ట ప్రదేశం నుండి దిశ, దూరం గురించి ఖచ్చితమైన వివరాలను ఇచ్చారు. వేదాలను కోర్టుకు వినిపించి పరిశీలించారు. వీటిల్లో ఆయన చెప్పిన వివరాలు సరైనవేనని తేలింది. Ayodya లో రాముడు జన్మించాడని ప్రూవ్ చేస్తూ 441 సాక్ష్యాధారాలను సమర్పించగా అందులో 437 సాక్ష్యాలను కోర్టు అంగీకరించింది. రామ్ చరిత్ మానస్లో రామ జన్మభూమి గురించి ప్రస్తావన ఉందా అనే ప్రశ్నకు ఆ ప్రస్తావన ఉన్న సెయింట్ తులసీదాస్ చాపాయిని శ్రీ రామభద్రాచార్యులు వివరించారు. వేదాల్లో ఉన్న ఆధారాలు ఏంటనే ప్రశ్నకు సమాధానంగా అథర్వవేదం 2వ మంత్రం దశమకాండ 31వ అనువాదం నిదర్శనమని ఆయన కోర్టులో చెప్పారు. అంతేకాకుండా రాముడు Ayodya లో పుట్టలేదని దాఖలైన అఫిడవిట్కు సంబంధించి శ్రీ రామభద్రాచార్యులు గురుగ్రంథ సాహిబులో రాముడి పేరు 5600 సార్లు ప్రస్తావించారని పేర్కొన్నారు. శ్రీరామభద్రాచార్యులకు కళ్ళు లేకపోయినా శ్రీరామునిపై ఉన్న భక్తి వల్లే ఆయనకు ఈ సమాచారం తెలుసని చాలామంది భావిస్తారు. శ్రీరామభద్రాచార్యులు అంధుడినైనా తాను అంధుడినని ఎప్పుడూ అనుకోనని, ఈ ప్రపంచాన్ని చూడాలని అనుకోవడం లేదని పేర్కొన్నారు.
నేను శ్రీరాముడిని చాలా దగ్గరగా చూస్తానని ఆయన కామెంట్లు చేయడం గమనార్హం. గురు రామభద్రాచార్యులు రామానంద వర్గానికి చెందిన నలుగురు జగద్గురువుల్లో ఒకరు. 1988 నుంచి ఈ పదవిలో కొనసాగుతున్నారు. ఈయన చిత్రకూట్లోని జగద్గురు రామభద్రాచార్య వికలాంగుల విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. ఈ విశ్వవిద్యాలయానికి జీవితకాల ఛాన్సలర్గా వ్యవహరిస్తున్నారు. సంస్కృతం, హిందీ భాషలలో 4 ఇతిహాసాలను రచించిన ఘనుడు జగద్గురు రామభద్రాచార్యులు తులసీకృత hanuman చాలీసాలో తప్పులను ఎత్తి చూపారు. వాటిని సరిదిద్దుకోవాలని కూడా చెప్పారు. hanuman చాలీసా వింటే సకల శుభాలు కలుగుతాయంటారు. hanuman చాలీసా విన్నా చదివినా ఎంతో పుణ్యమంటారు. చాలా ఇళ్లల్లో hanuman చాలీసా వినిపిస్తూ ఉంటుంది. అయితే hanuman చాలీసాలో 4 తప్పులున్నాయని తులసి పీఠాధిపతి జగద్గురువులు Ramabhadracharya చెబుతున్నారు. ఎక్కడెక్కడ తప్పులున్నాయో వాటిని ఎలా సరిచేయాలో కూడా ఆయన చెప్పారు. వాస్తవానికి Ramabhadracharya hanuman భక్తులు. నిరంతరం hanuman పారాయణంలోనే గడుపుతుంటారు. అయితే hanuman చాలీసాలోని ఒక చరణంలో శంకర్ సువన్ కేసర్ నందన్ అని ఉంది. ఇందులో లోపం ఉందట. దానికి బదులు శంకర్ స్వయం కేసరి నందన్ అయి ఉండాలి. దీనికి కారణం హనుమాన్జీ శంకర్జీ కొడుకు కాదు, ఆయన సొంత రూపమని Ramabhadracharya చెబుతున్నారు. hanuman చాలీసాలోని 27వ అధ్యాయంలో ఏముందంటే సబ్ పర్ రామ్ తపస్వీ రాజా అని ఉంది. అయితే ఇందులో సబ్ పర్ రామ్రాజ్ సిర్ తాజా అని ఉండాలి. ఒక్క పదం తేడాతో చాలీసా అర్థమే మారిపోయిందని జగద్గురువులు అంటున్నారు. అలాగే 32వ శ్లోకంలో రామ్ రసాయన్ తుమ్హారే పాసా సదా రహో రఘుపతికే దాసా అనే చరణంలో తప్పుందంటున్నారు. రామ్ రసాయన్ తుమ్హారే పాసా సాదర్హో రఘుపతికే దాస్ అంటే ఎప్పుడూ రఘుపతి సేవకుడిగా ఉండు అనే అర్థం వచ్చేలా ఉండాలని Ramabhadracharya చెబుతున్నారు. చాలీసాలోని 38వ అధ్యాయంలో జో సద్బార్ పాట్కర్ కోయి అని రాశారు. అంటే ఎవరైతే 100 సార్లు hanuman చాలీసాను పఠిస్తారో అన్న దాంట్లో తప్పుందంటున్నారు గురువులు. ఇందులో సరైన పదం ఎస్ సద్బార్ పాట్కర్ జోహి అనేది సరైందని Ramabhadracharya అభిప్రాయం. 16వ శతాబ్దంలో అక్బర్ హయాంలో తులసీదాస్ hanuman చాలీసా రాసినట్టు చరిత్ర చెబుతోంది. ఒకరోజు ఆగ్రాలో ఆగిన తులసీదాసును చూడాలని రమ్మన్నాడు అక్బర్. చక్రవర్తి పిలిచినా రాకపోయేసరికి తులసీదాసును గొలుసులతో బంధించి చెరసాలలో పెట్టారు. అప్పుడు తులసీదాస్ శ్రీరాముడు హనుమంతుడిని స్మరిస్తూ రాసినదే hanuman చాలీసా అని అనేక గ్రంథాలు చెబుతున్నాయి. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళు hanuman చాలీసాను పఠిస్తే వాళ్ల కష్టాలన్నీ తీరిపోతాయని hanuman చాలీసా చెబుతోంది. అయితే ఇందులో తప్పులున్నాయంటూ ఇప్పుడు తులసీ పీఠాధిపతి ప్రస్తావించటంతో hanuman చాలీసా గురించి చర్చ మొదలైంది. అయితే ఆయన చేసిన వ్యాఖ్యలపై వివాదం చెలరేగింది కూడా. 2007 నవంబర్ నెలలో ఆల్ ఖైదా సభ్యులు Ramabhadracharya వెంటనే ఇస్లాంలోకి మారాలని, లేకపోతే చంపేస్తానని బెదిరించారు కూడా. ఆ బెదిరింపులకు ఏమాత్రం బెదరకుండా నిలబడ్డారు రామభద్రాచార్యుల వారు.